అండి అందరూ బాగున్నారా? మేము బాగున్నాం, మీరు ఇంకా బాగున్నారని కోరుకున్నా Aswini Klinkara channel అండి. ఇదిగోండి, ఇవాళ శుక్రవారం పూజ నేను ఇలా చేసుకున్నాను. మా తులసమ్మ కాడ ఇంట్లో ఇలా పూజ చేసుకున్నాను అండి. ఇలా ఏమి చూ ఇలా ఏంటంటే ఐటమ్స్ ఎన్నపూస నెయ్యి తీస్తున్నానండి నేను. ఇవన్నీ మా దేవుడికి అలంకారం అంత చక్కగా చేసుకొని దీపారాధన చేసుకున్నాను. ఇది మా పూజా కార్యక్రమం. ఇదిగోండి, ఇదిగో ఒక వారం రోజుల నుంచి నేను పాల పెరుగు మీద మేగడ తీస్తున్నాను. ఆ గిన్నెడు వచ్చిందండి నాకు. మేము కేంద్రంలో పాలు పోపించుకుంటాను, అర లీటర్ పాలు తోడేసుకుంటానండి. ఆ గిన్నె నిండా వచ్చింది నాకు. ఎలా ఎనపూస తీసుకుంటున్నానండి నేను. మరి మనకి ఇట్ట తీసుకొని ఇంట్లోనే మనకి పాల మేగడ కానీ, పాల మీద మేగడ వచ్చిద్ది, పెరుగు మీద మేగడ వచ్చిద్దండి. పాల మీద మేగడ ఎట్టంటే ఫ్రిడ్జ్లో పెడితే ఎక్కువగా మందంగా గట్టిద్ది. కానీ నేను మట్టుకి పెరుగు మేగడే తీస్తానండి. ఆ మేగడ తీసుకొని మన వారం వారానికి చే దాచిపెట్టుకొని వారం వారానికి వారానికి చేసి పెట్టుకున్నాం అనుకో, ఇంట్లోనే మనకి నెయ్యి వచ్చిద్దండి. ఆ నెయ్యి చిన్నపిల్లలకి కానీ మనకు కానీ తింటే బాగుండు, చాలా బలం అండి. మనకి ఎటన్నా సున్నుండలు వాటిలో కావాలన్నా మనం కలుపుకోవచ్చు. మనము బయట కొనుక్కొచ్చుకుంటున్నాం కానీ స్వచ్ఛమైన నెయ్యి మటుకి రావట్లేదండి ఎక్కడ కూడా. కొంచెం కల్తీ కలుగుతుంది. ఈ రోజుల్లో ఆహారం అంతా కల్తీ అయిపోతుందండి. కనీసం మనకి వీలైన వరకు, మనకు కుదిరిన వరకన్నా మనం ఇంట్లోనే చేసుకుంటాకే ట్రై చేద్దామండి. ఇదిగోండి, నీళ్ళు పోసుకొని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కానీ పెరుగు మీగడని మేము మీగడ తీసుకుంటా ఫ్రిడ్జ్లో పెట్టుకుంటాం కదండి. అది ఒక గంట ముందలే మనం బయట పెట్టుకుంటే కూలింగ్ పోయిద్దండి. కూలింగ్ పోతే మనకు ఎనపూస చేసుకుంటుంటే మనకి బాగా వచ్చిద్దండి, కూలింగ్ మీద రాదండి. ఇదే ఒకవేళ అట్ట సలగుత్తుతో తిప్పుతూ రాని వాళ్ళకి మిక్సీలో వేసుకోవచ్చండి. కానీ మిక్సీలో కన్నా ఇట్ట సలగుత్తుతో తిప్పుకుంటే ఇంటికి కూడా చాలా మంచిదండి. ఎందుకంటే లక్ష్మీదేవి అనుగ్రహం అనేది కలిగిద్దంట. అడవిలో పుట్టాను, అడవిలో పెరిగాను, మీ ఇంటికి వచ్చి తైతక్కలాడాను, ఏమిటి చల్లగుత్తి అంటండి. అది లక్ష్మీదేవి స్వరూపం అంట. ఇలా మనం ఇంట్లో చేసుకుంటే మనకు అట్ట అమ్మవారి అనుగ్రహం కలిగిద్ది. మనకు ఆ మజ్జిగ వస్తే అవి తాగొచ్చు. వారానికి మజ్జిగ అదేమి ఉండదని తాగొచ్చండి, మంచిదే అయ్యి. ఇష్టమైతే తాగొచ్చు, లేకపోతే పారబోసుకోవచ్చండి. ఇక ఇట్ట మనం చేసుకుంటా నీళ్ళు చల్లుకుంటా ఉంటే ఏంటంటే ఆ ఎన్నపూస అనేది గట్టితనంగా పడతా ఉండిద్ది. అట్ట నీళ్ళు చల్లుకుంటా తిప్పుకుంటా ఉంటే. ఇదిగోండి, ఇక ఎన్నపూస నాకు తయారు వచ్చేసేసింది కదా.
మనకు చాలండి. ఇటు వారానికి వారానికి తీసుకుంటే ఎక్కువ ఎక్కువ తీసుకుని వాసన వచ్చే పెట్టుకునే కన్నా వారానికి తీసుకుంటాం చేసుకుంటాం. అది అయిపోగా మళ్ళీ నెయ్యి నెయ్యి మటుకు చా ఎన్నాళ్ళైనా ఉండుద్దండి, ఎనపోసి అయితే ఉండదండి. ఒకవేళ ఏమన్నా పగుళ్ళు బొగుళ్ళు పగిలినా ఆడ ఎనపూస పోతే తగ్గిద్దండి. ఇదిగోండి నాకు వచ్చేసేసింది. నేను దాన్ని తీసుకొని ఒక బౌల్లో వేసుకోవాలి. ఇక దాన్ని శుభ్రంగా చేసుకొని మనం వేరే దాంట్లో నీళ్లు పోసుకొని కొంచెం కడిగేసుకున్నట్టుగా వేసుకుంటే బాగుండుద్దండి. నేను అదంతా తీసేసుకొని ఓ దాంట్లో వేసేసుకున్నాను ఒక గిన్నెలో ఎనపూస. చాలా బాగుందండి ఇది. ఒకవేళ చెక్కల్లో వండుకున్నాం అనుకో, మనకి చెక్కల్లో వేసుకుంటే చెక్కలు మటుకు భలే బాగా వస్తాయండి. ఇలా మన ఇంట్లోనే ఏ కాడ ట్రై చేసుకుందామండి. ఎందుకంటే ఇప్పుడు అంతా బయట కల్తీ కలుతున్నాయి కదండి. మనం ఇంట్లో చేసుకున్నాం అనుకో కొంచెం పుష్టికరంగా మంచిగా పెట్టుకున్నట్టుగా మన ఇంట్లో వాళ్ళకి కానీ మన కుటుంబం వాళ్ళకి కానీ మన పిల్లలకు కానీ మనకు కొంచెం ఫీలింగు ఉండిద్ది. అది పెద్ద కష్టమైన పని కూడా కాదండి. ఎంతో ఒక పది నిమిషాలు చేసేసుకుంటే అయిపోద్ది. నెయ్యి కాసుకుంటే అయిపోయిద్ది. కమ్మగా ఉడుకుడు కనంలో కదే పచ్చడి ఏ పచ్చడి వేసుకున్నా అది పప్పుల్లో కానీ కారం వేసుకుని తిన్నా కమ్మగా భలే కమ్మగా ఉండిద్దండి. ఇదిగోండి నేను శుభ్రంగా నెయ్యి తీసి ఎనప తీసేసుకున్నాను. ఇప్పుడు నీళ్ళల్లో కడుక్కొని ఊరక ఏమి లేదు, మంచినీళ్ళు పోసుకొని దాంట్లో ఊరకట్ట అనేసుకుంటే ఇక వాసన ఏమి రాలేదండి. ఎందుకంటే వారానికి కాబట్టి ఫ్రెష్గానే ఉంది. మీకు హాలు చూపిద్దాన్ని కడగలేదు అంటారేమని నేను చూపించాను. నాకైతే బాగానే ఉంది. అన్నీ వాళ్ళు వీలైతే కడుక్కుంటారు, లేదా ఆ పాడన్నా వేసుకుంటారని చూపించాను. ఆ పాడైనా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇక నెయ్యి కరగబెట్టేసేసుకోవాలి. మనం నెయ్యి మట్టికి దగ్గరుండే కాసుకోవాలండి. మనం పక్కన పెట్టి వెళ్ళామనుకో ఒక్కోసారి చిన్న గిన్నె అయిందనుకో పొంగిపోయిద్ది అట్ట నురగ మీద వచ్చి. ఫస్ట్లో కొద్దిసేపు ఐలో పెట్టుకోవాలండి. ఐలో పెట్టేసుకుంటే కరిగిపోయిద్ది. అదంతా కరగంగానే మళ్ళీ ఎమ్మటే మనం సిమ్లో పెట్టేసుకోవాలి. ఐలో ఉందనుకో ఊరకనే కా కాకుండానే మరిగిపోయిద్ది. ఇక సిమ్లో పెట్టుకొని సిమ్లోనే మనం దగ్గరుండి అలా తిప్పుకుంటూ ఉండాలి. అలా తిప్పుకుంటూ ఉంటే ఇక దాన్ని కాగుతూ ఉండిద్ది. కానీ నెయ్యి తినండి, నెయ్యి తింటే చాలా మంచిదండి. నెయ్యి తిన్న వల్ల మొట్టాలు వస్తాయి అవి అంటారు కానీ అవన్నీ ఉట్టి మాటలండి. నెయ్యి వల్ల రావు. నెయ్యి చాలా బలము. చిన్నపిల్లల మట్టికి నెయ్యి వేసే పెట్టండి. వాళ్ళు ఇప్పుడు ఇప్పుడు పిల్లలకి అసలు ఓపికలే ఉండలేదండి, అసలు స్ట్రాంగ్గా ఉంటారు. ఇదిగోండి నెయ్యి కాగిందండి. ఇక ఆ నెయ్యిని మనం తీసుకొని ఇక వడగట్టుకుంటామేనండి. నెయ్యి కూడా వడగట్టుకుంటే వడగట్టుకోవచ్చు, లేకపోతే ఆ పనైనా పెట్టుకోవచ్చు. మీకు ఇంకో విషయం కూడా నేను చెప్తాను చూడండి.
ఇగోండి ఇప్పుడు ఆ నెయ్యిని ఇక చల్లారిపోయినాక మనము ఒక దాంట్లోకి పోసుకొని పోసుకోవాలి. నేను ఎంత నెయ్యి వచ్చిందా అనేది కొలిసి చూపిద్దాంలే అని మీకు ఇక కాగిపోయిందండి. ఇక ఆ కలర్ రంగాలే ఇక మనం కట్టేసేసుకోవాలి. పొయ్య కట్టేసుకొని పక్కన పెట్టుకొని మనకి నెయ్యి చల్లారిపోయినాక మనం నెయ్యి వేరే దాంట్లో పోసేసుకోవాలి. వేడి వేడిది పోసుకున్నా అదే చల్లారిపోయిద్దిలే వేరే దాంట్లో పోసుకున్నా కూడా. కాకపోతే మూత పెట్టకుండా ఉండాలండి, ఎందుకంటే మూత పెడితే చెమట బట్టి నీరు వచ్చిద్ది. అలా పోసేసి ఖాళీగా వదిలే చల్లారిపోయినా మూత పెడితే బాగుండుద్దండి. ఇక నేను నెయ్యి కొలుద్దాంలని మళ్ళీ మీరు వడపోయలేదేమని అంటారేమోనని నేను చూపిస్తున్నానండి. వడపోసుకోవచ్చు, పోసుకోకుండా ఉండొచ్చు. ఇదిగోండి ఇప్పుడు నేను నెయ్యి పోసుకుంటే నాకు గింతన్నర నెయ్యి వచ్చిందండి. ఒక వారం ఏమైనా మేగడకి ఒక వారం మేగడకి నాకు గింతన్నర నెయ్యి వచ్చింది. మనకు బయట నెయ్యి కొనాలంటే ఎంతో తెలుసండి, చాలా రేటు ఉండుద్దండి. కానీ అంత స్వచ్ఛమైన నెయ్యి మటుకు మనకు రాదండి. అసలు ఉడుకుడు కడగ ఒక్క ముద్దన్న అట్ట తింటే చాలా ఒంటికి చాలా బలం అండి. పిల్లలకు మట్టికి పెట్టండి, పిల్లలకి అసలు బలం ఉండలేదు ఇప్పుడు. పిల్లలకి మట్టికి, ఆడపిల్లలకైనా మగ పిల్లలకైనా పెట్టండి, మీరు కూడా తినండి. ఇగోనే వచ్చింది నాకు గిద్దన్నర వచ్చింది, నేను దాంట్లో పోసేసుకున్నాను. మీకు ఒక విషయం చెబుతానన్నాను కదా, ఇప్పుడు ఆ తెపాల్లో అట్ట ఉంది కదా ఎర్రగా అటట, దాన్ని గోదావరి అని అంటారు. అదంట చాలా బలం అంటండి. మనకి తెలియక మనము పడేసేవాళ్ళం. నాకు మా అమ్మగారు చెప్పిందండి, అది పడేయకూడదమ్మా, అది ఒంటికి చాలా బలం అని అని చెప్పింది. దాంట్లో కొంచెం అన్నం వేసి, ఉడుకుడుకు అన్నం వేసి కతి కారం వేసి పెడి తింటే ఉండిద్దండి. అసలు కావాలంటే మీరు తెరిచి చూడండి, ఎంత కమ్మగా ఉండదు అనుకుంటున్నారు అసలు, భలేగా ఉండిద్దండి. కానీ మరి ఇంకో విషయం చెబుతున్నానండి, మనం పెరుగు నెల రోజులకి ఇరవై రోజులకి మీగడ తీసి చేస్తే వాసన వచ్చిద్దండి. వారానికే చేసుకోండి, ఎంత ఫ్రెష్గా ఉండిద్ది అనుకుంటున్నారు. నెయ్యి అయినా కూడా కమ్మగా ఉండిద్ది తింటున్నా కూడా. వారం ఒక వారానికి వారానికి చేసుకుంటే చాలు. ఇదిగోండి ఆ కారాన్ని అన్నం పెట్టి కారం వేసి కలిపి నేను మా అబ్బాయికి పెడతాను. మా అబ్బాయి తింటున్నాడండి, నేను తిన్నా తినటానికి నాకు గురువారం అలా తినకూడదుగా, అందుకని టైం కాలేదులే అని అబ్బాయి పెడుతున్నాను. అబ్బాయి తింటున్నాడు. భలే అసలు భలే ఉందమ్మా అంటున్నాడు. అసలు అసలు అట్ట తింటే చాలా మంచిదండి, అందరూ తినండి, చా చాలా రుచిగా ఉండిద్దండి. ఉడుకుడు కన్నా ఒక్క ముద్దనే తినండి. ఇలా మన ఇంట్లోనే తయారు చేసుకుంటానికి ట్రై చేయండి. మన ఫ్యామిలీకి అందరికీ చెబుదామని ఏదో నాకు తెలిసిన విషయం, చిన్న విషయం అండి, మీకు నచ్చిద్దనే నేను అనుకుంటున్నానండి. సరే అండి, ఉంటానండి. ఈ వీడియో మీకు నచ్చిందని నేను అనుకుంటున్నాను. ఇగోండి మాకు అన్నం అంతా అయిపోయింది, మొత్తం అబ్బాయి పెట్టా. మా అమ్మాయి మిస్సింగ్ అయింది. మా అమ్మాయి సాయంత్రం వచ్చినాక అమ్మ నాకు పెట్టలేదు, నాకు ఉంచలేదు అని అంది. ఆమెకు ఇంకోసారి చేసి పెడతానులేండి. సరేనండి, ఉంటానండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి.